Payyavula Keshav గారికి నమస్కారము. పదహైదు రోజులకి, నెల రోజులకి వచ్చే నీళ్లు చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అన్నకి విన్నపం చేస్తే ఇప్పుడు రోజు వచ్చేటట్లు చేసినాడు. చాలా సంతోషం.
నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంది సార్. ఇంతకుముందు చాలా ఇబ్బంది పడినాము, ఇప్పుడు బాగానే వస్తున్నాయి సార్. ఇంటికి రోజుకు రోజు వస్తున్నాయి సార్. నా అన్నయ్యకి ధన్యవాదాలు సార్, నమస్కారాలు.
గత ప్రభుత్వంలో మాకు నీళ్ళు సరిగా వచ్చేవి కాదండి. పదహైదు ఇరవై రోజులకు ఒకసారి వచ్చేవి. అదే మన కేశవ అన్న గారు ఎలక్షన్ అప్పుడు హామీలో భాగంగా నీళ్లు ప్రతిరోజు వదులుతాము అని చెప్పి చెప్పేశారు. ఇప్పుడు మాకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత డైలీ వాటర్ వస్తున్నాయి. మాకు తాగునీటి సమస్య ఏమీ లేదు, ఇప్పుడు బాగుంది. మన Payyavula Keshav అన్న గారు మినిస్టర్ గారికి thank you so much.
ఇంతకుముందు నీళ్ళైతే సరిగ్గా రాకుండా ఉండన్నా, ఇప్పుడైతే పర్వాలే బాగానే వస్తుంది. అవి ఇరవై రోజులకి నెల రోజులు అట్లా వస్తుండే, ఇప్పుడైతే దిన్నం వస్తున్నాయి. ఒక గంట సేపు ఇస్తారు, సరిపోతాయి నీళ్ళు. నీళ్ళ సమస్య అయితే ఏం లేదు, పర్వాలే. నీళ్ళు కూడా బాగా తెల్లగానే వస్తున్నాయి. ఇంతకుముందు అయితే గలీజ్గా ఉంటానే, బాగానే ఉన్నాయి.
ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడైతే నీళ్ళు టూ డేస్కి ఒకసారి వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. నీళ్ళ సమస్య అయితే చాలా తీరింది.